కాళేశ్వరం అవినీతి ఆరోపణలపై జస్టిస్ చంద్రఘోష్ కమిషన్ విచారణ చివరి దశకు చేరుకుంది. దానిలో భాగంగా కొద్ది రోజుల నుంచి బహిరంగ విచారణ జరుపుతోంది. ఇప్పటికే పలువురు అధికారులు విచారణకు హాజరు కాగా తాజాగా గజ్వేల్ ఈఎన్సీ హరిరామ్ కమిషన్ ముందుకొచ్చారు. దాంతో హరిరాంపై ప్రశ్నల వర్షం కురిపించారు జస్టిస్ చంద్రఘోష్. తొంభై ప్రశ్నలు సంధించడంతో హరిరామ్ ఉక్కిరి బిక్కిరైనట్టు తెలుస్తోంది. కాళేశ్వరం ప్రాజెక్ట్ బ్రెయిన్ చైల్డ్ ఎవరు, మేడిగడ్డ బ్లాక్ సెవెన్ డ్యామేజ్ కి బాధ్యులెవరు లాంటి పలు కీలక ప్రశ్నలపై ఆరా తీశారు. కాళేశ్వరం కార్పొరేషన్ ఏర్పాటు ఎలా జరిగిందని, కార్పొరేషన్ కాస్త కంపెనీగా ఎలా మారిందని హరిరామ్ను ప్రశ్నించారు commission chairman justice P C Ghosh. Kaleshwaram corporation balance sheet commission కు ఇవ్వాలని ఆదేశించారు. కార్పొరేషన్ ఆడిట్ అయిందా లేదా అని ప్రశ్నించగా రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు కార్పొరేషన్ ఆడిట్ అయినట్లు హరిరామ్ తెలిపారు. కాళేశ్వరం కార్పొరేషన్ ద్వారా నిర్మాణానికి పది బ్యాంకుల నుంచి లోన్స్ తీసుకున్నామని, ఇప్పటి వరకు ఎనభై ఏడు వేల నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయల లోన్ మంజూరైనట్టు తెలిపారు. అందులో బ్యాంకుల నుంచి అరవై రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లు రిలీజ్ అయినట్టు కమిషన్ కు వివరించారు ఈఎన్సీ హరిరామ్. కాళేశ్వరం మూడు బ్యారేజీల కంటే ముందు తుమ్మిడిహట్టి కట్టాలని నిర్ణయించినట్లు కమిషన్ కు తెలిపారు హరిరామ్.